Hi friends, welcome to our channel jaihindbharathi. నిన్న షార్ట్ అయితే పెట్టానండి. మా కాలనీలో బైక్స్ అన్నీ మునిగిపోయాయి, వాటర్ అయితే ఎక్కువగా వచ్చేసింది అని చెప్పేసి. సేమ్ నిన్నటి పరిస్థితే ఈరోజు కూడా రిపీట్ అవుతుందండి. అధికారులు అయితే ఎలాంటి స్పందన లేదు, ఎవరు పట్టించుకోవడం లేదు అసలు. ఇళ్లల్లోకి అయితే వాటర్ అయితే వచ్చాయి. చాలా ఇబ్బందికరంగా తయారైందండి. అధికారులు ఎవరైనా స్పందించి కొద్దిగా కేర్ తీసుకుంటే మా పరిస్థితి కాస్త మెరుగ్గా తయారవుతుందండి. వీలైనంత ఎక్కువ మందికి మన వీడియోని అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోని అధికారులు చూస్తే మనకు ఏమైనా హెల్ప్ చేసే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఎక్కువ మందికి షేర్ చేయండి. వర్క్ కోసం వెళ్ళే వాళ్ళు ఇలా వాటర్లో మునిగి వెళ్తున్నారు. పాములు అలాంటివి అయితే వస్తున్నాయండి. పాపం ఏదైనా కూడా వాళ్ళకి ఇబ్బందే కదా. కాస్త అధికారులు శ్రద్ధ చూపిస్తే మా పరిస్థితి కాస్త మెరుగయ్యే అవకాశం అయితే ఉంటుందండి. కొంతమంది అయితే దాటలేక ఈత కొట్టుకుంటూ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. పోవడానికి అస్సలు రావట్లేదు, రావడానికి రావట్లేదు. మా స్థానికంగా ఉన్న వాళ్ళు ట్రాక్టర్ పైన వచ్చి పాలు ఇవ్వటం మరియు కొంతమందిని అంటే ఎంప్లాయీస్ ఉన్న వాళ్ళని, వర్క్ ఉన్న వాళ్ళని ఇటు నుంచి అటు తీసుకెళ్ళి ట్రాక్టర్ పైన అయితే దింపారండి నిన్న. మాకు పాల ప్యాకెట్లు కూడా లేకపోతే పాల ప్యాకెట్లు కూడా తీసుకొచ్చి ఇవ్వటం అయితే జరిగిందండి. వీళ్ళు చాలా హెల్ప్ చేశారు. అయితే ఈరోజైతే వాళ్ళకు కూడా ఇబ్బంది అయ్యి ఇటు సైడ్ అయితే రాలేరండి. చాలా నెగ్లిజెన్స్ అయితే కనిపిస్తుందండి. అధికారులు స్పందించకపోతే చాలా ఘోరంగా పరిస్థితి అయితే తయారవుతుంది. ఆఫ్టర్నూన్ వరకు వాటర్ కొద్దిగా తగ్గాయండి. చూడండి, చేపలను కూడా పడుతున్నారు ఇదే ఏరియాలో. అంటే వాటర్ ఏ విధంగా ఉంది అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. ఇంత ఘోరంగా పరిస్థితి, దయనీయ పరిస్థితిలో ఉన్నా కూడా ఏ అధికారులు అయితే పట్టించుకోవడం లేదు. చూడండి, మళ్ళీ ఈవినింగ్ కూడా మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయ్యింది.
వాన పడుతుంది, చూడండి చూడండి.
నేను వీడియోస్ తీసుకుంటే మా పక్కన అబ్బాయి అయితే ఈ విధంగా చెప్తున్నాడు చూడండి. అయితే వర్షం అయితే మళ్ళీ పడుతుంది. ఈవినింగ్ వరకు కొద్దిగా రోడ్డు ఆ విధంగా కనిపించినా కూడా మళ్ళీ నైట్ అంతా వర్షం పడడం వల్ల మళ్ళీ డే 2లో కూడా సేమ్ పరిస్థితి అయితే రిపీట్ అయ్యింది. ఈ రోజైతే పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంది. ఎక్కువ లోతు అంటే ఇంకెక్కువగా వాటర్ అయితే రావడం జరిగింది. మాకైతే చాలా ఇబ్బందికరంగా అనిపించిందండి. డైలీ ఇలాగే అంటే నైట్ అండ్ డే, ఓన్లీ నైట్లు వర్షం పడితేనే ఈ విధంగా ఉంది. డే అండ్ నైట్ వర్షం పడితే ఇంకా ఘోరంగా పరిస్థితి అయితే తయారవుతుంది. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి ఏవైనా చర్యలు తీసుకుంటే చాలా బాగుంటుందండి. తాగే నీళ్లు తెచ్చుకునే పరిస్థితి అయితే కూడా లేదండి. ఇక్కడ ఇంతకుముందు అయితే ఫిల్టర్ వాటర్వి ఆటోస్ అయితే వచ్చేవి, ఇప్పుడైతే అవి కూడా రావట్లేదు. చాలా ఇబ్బందికరంగా తయారైంది. అటు వాటర్ లేకుండా, ఇటు పిల్లలకు పాలు తీసుకురావడానికి లేకుండా ఎవరైనా స్పందించి ఈ దాన్ని వాటర్ని క్లియర్ చేసేది చూస్తే బాగుంటుందండి. మా పక్క నుంచి చిలకవాగు అయితే వెళ్తుందండి. అక్కడ క్లియర్ చేస్తే ఎన్ని వాటర్ అయితే రావండి. ఎందుకంటే 5 ఇయర్స్ నుంచి రాని వాటర్ ఇప్పుడే వస్తున్నాయి. అక్కడ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి. అది కంప్లీట్ అయిన తర్వాత ఓపెన్ చేస్తారు అని అంటుండ్రు. ఇప్పుడైతే కొద్దిగా కంప్లీట్ అయిందని చెప్తున్నారు. మరి ఓపెన్ చేస్తారా లేదా అనేది చూడాలండి. అక్కడ కనుక మనకు చిలకవాగు అటు నుంచి వెళ్ళిపోతే మనకి ఇన్ని వాటర్ అయితే ఇంత ఇబ్బంది అయితే ఉండదండి. వీలైనంత వరకు మన వీడియోని అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. అధికారుల దృష్టికి మన వీడియో వెళ్తే ఖచ్చితంగా వాళ్ళు ఎలాంటి చర్యలైనా తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. పిల్లలైతే బయట వదలకండి. ఈ వాటర్లో చాలామంది పిల్లలు తిరుగుతున్నారు. బట్ ఇక్కడ చూస్తున్నారు కదా పాములు అయితే ఏ విధంగా తిరుగుతున్నాయో. కాబట్టి కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉండండి friends. Thank you for watching.